హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, నేపాల్ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ప్రస్తుతం చూస్తే కనుక నేపాల్ మరో బంగ్లాదేశ్ అన్న కాబోతోందా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితి చూసినట్టయితే అక్కడ చాలామంది చనిపోయారు. అసలు ఏం జరుగుతుంది ఏంటో ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. విషయం చూస్తే సోషల్ మీడియాని బ్యాన్ చేస్తూ నేపాల్ తీసుకు నేపాల్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆ దేశంలో జరుగుతున్న ఆందోళన అంతా కూడా హింసకు దారితీసింది. ఇప్పుడు సోషల్ మీడియాపై బ్యాన్ ఎత్తేయాలంటూ కూడా ఇవాళ జెన్ జెడ్ పేరుతో నేపాల్ యువత కేపీ శర్మ ఓలీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్కసారిపై రోడ్లపైకి రావడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇక సోషల్ మీడియా బ్యాన్కి వ్యతిరేకంగా ఈ మొదలైన ఈ ఆందోళన చివరకు దేశంలోని అవినీతిపై నిరసనగా మారింది. ఒకటి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకొక వైపుకైతే తిరిగింది. మెరుపు ఆందోళనపై భద్రతా దళాలు ఒక్కసారిగా కాల్పులు జరిపారు. ఇంకా ఈ ఈ ఒక్కసారిగా వీరందరూ కూడా దాడి చేస్తూ ఉండడం ఇంకేం చేయలేని పరిస్థితుల్లో ఇక భద్రతా దళాలు అయితే కాల్పులు జరిపారని చెప్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటికే పద్నాలుగు మంది చనిపోయినట్లు జాతీయ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి. పోలీసుల కాల్పుల్లో యువకులు పిట్టల్లా రాలిపోతున్న విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక నేపాల్లో కొనసాగుతున్న నిరసనల దృష్ట్యా వెంటనే భారత సైన్యం కూడా అప్రమత్తమైంది. మనకన్ని బోర్డర్లోనే ఉంటాయి కాబట్టి ఫస్ట్ వెంటనే భారత సైన్యం కూడా అప్రమత్తమైంది. ఉత్తరాఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం వంటి రాష్ట్రాల్లో ఒక వెయ్యి ఏడు వందల యాభై ఒక్క కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న భారతదేశం నేపాల్ సరిహద్దు వెంబడి ఇరు దేశాల పౌరుల కదలికలపై నిఘా పెంచాలని చెప్పేసి ఉన్నతాధికారులు హెచ్చరికలు జారీ చేసినట్లు మీడియా పేర్కొంది. ఎందుకంటే ఆ ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత బార్డర్స్లో మరింత దారుణంగా ఉంటుంది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, లేదంటే బార్డర్లో ఉన్న గ్రామాల మీద దాడులు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు భారత బద భద్రతా దళాలు అయితే కనుక నిఘా పెంచాయి, కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. భారత సరిహద్దు కాపలా దళం సశస్త్ర సీంబల్ నిఘాను మరింతగా పెంచింది. భారత్ భూభాగంలో అశాంతి చెలరేగకుండా నిరోధించడానికి పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తోంది. సున్నితమైన సరిహద్దు అవుట్పోస్టులో కఠినమైన తనిఖీలు అమలు చేస్తున్నారు. భద్రతను కొనసాగిస్తూనే ప్రజల కదలికలపైన కూడా సజావుగా సాగేలాగంటే లోకల్ పీపుల్కి ఎటువంటి ఇబ్బందులు కలగకుండానే అదే సమయంలో భద్రతను కూడా పాటిస్తున్నారు. ఇక లోకల్ పీపుల్తో స్థానిక పరిపాలనతో సమన్వయం కూడా ముమ్మరం చేశారు. వాళ్ళందరికీ కూడా ముందుగానే జా ఈ జాగ్రత్తలు అవి చెప్పి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ నిర్ణయంపై ఆగ్రహంతో రగిలిపోతున్న యువత ఇవాళ జన్జెడ్ పేరుతో పెద్ద ఎత్తున నేపాల్లో ఆందోళన నిర్వహించింది. వేలాది మంది ప్రజలు ఆందోళనలో పాల్గొనడంతో ఆ దేశ రాజధాని కాఠ్మండు ఒక్కసారిగా జనసముద్రంలా మారిపోయింది. పోలీసులు ప్రకటించిన నిషేధిత జోన్లు, అంటే కొన్ని జోన్లు ప్రకటించి అక్కడికి రావద్దని చెప్పారు. అవి కూడా లెక్క చేయకుండా ఆందోళనకారు ఏకంగా పార్లమెంట్లోకి సైతం దూసుకు వెళ్ళిపోయారు. గతంలో శ్రీలంకలో కూడా ఒకసారి ఇలాగే జరిగింది. అక్కడ ఆ నివాసం కూడా చాలా వరకు ప్రధాన నివాసాన్ని కూడా ముట్టడించారు అంతకు ముందు ఒకసారి. అలాగే బంగ్లాదేశ్లో జరిగింది. ఇక చూస్తే ఆహ్, ఈ ఈ ఆందోళనలో ఇరవై ఆరు ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్నవారే ఎక్కువ మంది ఉన్నారని చెప్తున్నారు. నిషేధాజ్ఞలు సోషల్ మీడియాపై కాదు, అవినీతిని విధి నిధించాలని నిషేధించాలని చెప్పి అవినీతిపై విధించాలని ప్లకార్డులు పెట్టుకొని నినాదాలు చేశారు. సోషల్ మీడియా బ్యాన్ కాదు, అవినీతిపై బ్యాన్ విధించాలని అటువైపు తిప్పి నినాదాలు చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాపై బ్యాన్ విధించడాన్ని వ్యతిరేకించడంతో పాటు ఆందోళనకారుల డిమాండ్లు సైతం తెర మీదకి తీసుకొచ్చారు. దేశంలో వేళ్లూనుకుపోయిన అవినీతికి వ్యతిరేకంగా తాము నిరసన తెలుపుతున్నామని కొంతమంది యువత చెప్పినట్లు జాతీయ మీడియా పేర్కొంది. దేశంలో పన్నుదారులు పన్ను కడుతున్న వారు చెల్లింపు చేస్తున్న డబ్బు అంతా ఎక్కడికి పోయిందని వారంతా ప్రశ్నించినట్లు మీడియా అయితే రిపోర్ట్ చేసింది. సో మరి ముందు పరిస్థితి ఎలా ఉంటుందనేది అయితే తెలియాల్సి ఉంది.